అదే కాంగ్రెస్ ప్రభుత్వమే రాసి ఇచ్చేసింది.
హ్మ్.
మరి అధికారులు తప్పు చేయలేదు, క్యాబినెట్ నిర్ణయం నేరం కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇతను క్యాబినెట్లో లేడు బేసిక్గా, కాబట్టి ఇంకా కేసు ఎట్లా నడుస్తుంది?
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి హక్కు ఉంటుంది. ఆ ముక్కను బేస్ చేసుకుని అతను వాదిస్తున్నాడు.
హుహు. హ్మ్.
కాబట్టి ముందు డిశ్చార్జ్ పిటిషన్స్ అంటారు.
హ్మ్.
ఇదేంటంటే రెడ్ వచ్చే మొదలెట్టని సామెత ఉంది కదా, ఈ కేసు జడ్జి గారు వచ్చినప్పుడల్లా కేసు మళ్ళీ మొదటి నుంచి బిగిన్ అవుతూ ఉంటుంది ఇందులో.
అవును. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏళ్ల తరబడి సాగుతోంది. మెయిన్ సమస్య ఏంటంటే సిబిఐ సిద్ధంగా ఉండాలి దీంట్లో.
అవును. హ్మ్.
ఇది పరిష్కారం కావాలంటే ఒక ప్రత్యేక జడ్జినేసి ఈ కేసు తేలే వరకు ఆయనే జడ్జి అని పెడితే నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఓ లాజిక్ ఉంటుంది. ఎవరైనా ట్రాన్స్ఫర్ కాకుండా ఉండాలనుకున్న వాళ్ళు ఈ కేసును 10 ఏళ్ళు కూడా విచారించవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే 90 మంది అందులో అధికారుల్ని విచారించాలా, సిబిఐని విచారించాలా, ఇటు వీళ్ళ తరపున సాక్షులు విచారించాలా, అలాగే పెట్టుబడిదారులు విచారించాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక్కొక్క రోజులో అయ్యేది కాదు. ఒక్కొక్కటి ఆర్గ్యుమెంట్స్కి ఏళ్ల తరబడి పడుతుంది, నెలల తరబడి పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
వేరే పర్పస్ ఏమీ పెట్టకుండా ఒక జడ్జి నేతృత్వంలోని ఒక కోర్టు వేసి, అంటే ఓ 25 మందో 15 మందో స్టాఫ్ కావాలి కోర్టు అంటే, దానికి ఒక భవనం కావాలి.
హ్మ్.
అట్లాంటిది ఏర్పాటు చేసి ఒక భవనం, ఒక కోర్టు, దానికి కావాల్సిన ఎక్విప్మెంటు, న్యాయమూర్తులకి ఉండటానికి అక్కడ ప్లేసు, లాయర్లు కూర్చోవడానికి, ఇదంతా అంటే టోటల్గా కోర్టు సెట్టింగ్ సెట్ చేసి ఒక జడ్జి గారిని పర్మనెంట్గా పెట్టి ఈ కేసు ఒక్కటే తేల్చు, ఇంకొక కేసులు ఏమి నీకు సంబంధం లేదు.
హ్మ్. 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 హ్మ్.